జామ పండు మనందరికీ తెలుసు, three hundred sixty five days మనకు అందరికీ అందుబాటులో ఉంటుంది. కానీ జామాకులతో ప్రయోజనాలు ఉంటాయని మీకు తెలుసా? మనం ప్రతిరోజు గ్రీన్ టీ, లెమన్ టీ అంటూ రకరకాల టీలు తాగుతూ ఉంటాం. అయితే జామాకులతో టీ తాగుతారని మీకు తెలుసా? ఈరోజు నేను జామాకులు టీ తాగటం వల్ల కలిగే హెల్త్ బెనిఫిట్ ఏంటి, దాని యొక్క తయారీ విధానం ఏంటి అనేది నేను ప్రాక్టికల్గా చేసి చూపిస్తాను. అయితే ఆలస్యం ఎందుకు, నేను మీ కోటేశ్వరిని. Welcome to our YouTube family. కొన్ని లేతవి జామాకులు తీసుకొని వీటిల్ని నీటిలో శుభ్రంగా కడిగి బాగా ఐదు పది నిమిషాలండి మరగా కాసిన తర్వాత దాంట్లో తేనె, నిమ్మరసము కలుపుకొని ఒక హెర్బల్ టీ మాదిరిగా తాగాలన్నమాట. ఈ విధంగా ఎవ్రీడే ఎంటీ స్టమక్ తోటి తాగితే ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. నేను వాటర్ పోస్తున్నానండి. ఈ వాటర్ అండి కొంచెం లైట్ బబుల్స్ వచ్చిన తర్వాత ఈ జామాకులు వేసుకోవాలన్నమాట. వాటర్ బబుల్స్ వచ్చిన తర్వాత మాత్రమే ఈ జామాకులు అనేవి వేయాలండి. ఇవి బాగా మరకాయాలి. వీటి వల్ల యూజెస్ ఏంటంటే హార్ట్ అటాక్ ముప్పు రాకుండా గుండెని ఆరోగ్యంగా ఉంచుకోవచ్చు. డయేరియా, క్యాన్సర్ని తగ్గిస్తాయండి. ముఖ్యంగా ఆకుల్లో ఏ విటమిన్ ఉంటుంది ఎక్కువగా, అలాగే ఈ జామాకుల్లో సి విటమిన్ కూడా ఉంది. A vitamin, C vitamin, manganese, fibre, iron, folic ఆమ్లం లాంటి పోషకాలు పుష్కలంగా ఉన్నాయి. వ్యాధి నిరోధక శక్తిని పెంచుతుంది. డైలీ తాగితే చికాకు, దురద సమస్యలు తగ్గించుకోవచ్చు. జామాకుల రసాన్ని వీక్లీ వన్స్ హెయిర్కి అప్లై చేయటం వల్ల చుండ్రు పోతుంది, తలలో పేలు కూడా ఉండవు. డయాబెటీస్ అదుపులో ఉంటుందండి. యాంటీ స్ట్రెస్ ఏజెంట్గా పనిచేస్తుంది. కొలెస్ట్రాల్ లెవెల్ని తగ్గించటంలో జామాకులు ఎంతగానో ఉపయోగపడతాయి. దీంతో రక్తనాళాల్లో ఉండే అడ్డంకులు తొలగిపోతాయి అన్నమాట. ఈ విధంగా వడకట్టుకొని కొంచెం నిమ్మరసం వేసి, అలాగే కొంచెం తేనె కలుపుకొని తేనె కలుపుకోవాలి. ఈ విధంగా నిమ్మరసం నిమ్మరసాన్ని కలుపుకొని ఈ విధంగా హెర్బల్ టీ మాదిరిగా తాగితే ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. బరువు తగ్గటంలో కూడా చాలా అద్భుతంగా పనిచేస్తాయి ఈ జామాకుల టీ. శరీరం యొక్క మెటబాలిజాన్ని మెటబాలిజంని పెంచి కొవ్వును కరిగిస్తుంది అన్నమాట. ఆ విధంగా బరువు తగ్గటం తేలికవుతుంది. అలాగే ఈ విధంగా తాగటం వల్ల శరీరం ఫేస్ మీద ఉన్న పింపుల్స్, మచ్చలు అవన్నీ పోతాయి. శరీరం కాంతివంతంగా మృదువుగా మారి అందంగా కూడా కనిపిస్తారు, యవ్వనంగా కూడా కనిపిస్తారండి. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి అన్నమాట.
మంచి టేస్ట్గా కూడా ఉంది. అంటే ఈ యొక్క హనీ కలపటం వల్ల, లెమన్ కూడా కలపటం వల్ల చాలా టేస్ట్గా ఉంది. ఒక్కోసారి హనీ లేదనుకో నో ప్రాబ్లం, బెల్లం ఉన్నా కూడా బెల్లాన్ని కలుపుకోవచ్చు అన్నమాట. ఈ వీడియో మీకు నచ్చింది కదండి, చూసినమ్మటిని లైక్ చేయండి, మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి మీ ఫ్రెండ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి, మీ అభిప్రాయాల్ని కామెంట్ పెట్టండి. ఇలాంటి ఎన్నెన్ని హెల్త్ అండ్ బ్యూటీ టిప్స్ కోసం మీరు నా ఛానల్ని సపోర్ట్ చేస్తారు కదా. అంతవరకు బీ విత్ your time.